Cm Revanth Revanth రెడ్డితో సినీ ప్రముఖుల సమావేశం సర్వత్రా ఆసక్తికరంగా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం సినీ ప్రముఖులు ఈ సమావేశంలో ఎటువంటి ప్రతిపాదనలు పెడతారు, ఎటువంటి కోరికలు కోరతారు, ఇటువంటి అంశాలపైనే ఇప్పటిదాకా మనం చర్చించాం. ప్రస్తుతం మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సినీ పరిశ్రమ ముందు కొన్ని ప్రతిపాదనలు పెడుతోంది. టాలీవుడ్తో చర్చల్లో ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు చేయబోతోంది. డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ పూర్తి స్థాయిలో సహకరించాలంటూ ఒక ప్రతిపాదన పెట్టింది. అలాగే సినిమా టికెట్లపై విధించే సెస్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి ఆ ఫండ్స్ కొన్ని ఇవ్వాలని కూడా ఒక ప్రతిపాదన పెడుతోంది. దానికి సంబంధించి ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించి టాలీవుడ్లో డ్రగ్స్ కేసులు కానీ గతంలో మనం చూసాం డ్రగ్స్ ప్రభావం ఏ విధంగా ఉందని. సో దానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి ప్రతిపాదన టాలీవుడ్ ప్రముఖుల ముందు పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ దాంట్లో పనిచేసే వ్యక్తులు కానివ్వండి, లేకపోతే పరిశ్రమ పెద్దలు కానివ్వండి, పూర్తి స్థాయిలో సహకరించాలంటూ కూడా ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేసింది. డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ పూర్తి స్థాయిలో సహకరించాలి. అలాగే డ్రగ్స్కు వ్యతిరేకంగా సినిమా హీరోలు హీరోయిన్లు ప్రచార కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొవాలి. అలాగే సినిమా టికెట్లపై విధించే సెస్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి అక్కడ ఫండ్స్ అక్కడ వినియోగించాలని కూడా కొన్ని ప్రతిపాదనలు సర్కార్ చేస్తోంది. ముఖ్యంగా డ్రగ్స్ విషయానికి చాలా సీరియస్గా తీసుకుంది. డ్రగ్స్కు వ్యతిరేకంగా హీరోలు హీరోయిన్లు ప్రచార కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొవాలని చెప్తోంది. సినిమా టికెట్లపై విధించే సెస్సును సెస్సును ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి వినియోగించాలని కూడా ఒక కీలకమైనటువంటి ప్రతిపాదనను ప్రభుత్వ పెద్దలు సినీ పరిశ్రమ ప్రముఖుల ముందు పెట్టబోతూ ఉన్నారు. ఏదేమైనా ఈ సమావేశం ఒక కీలక మలుపుగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటిదాకా telugu సినీ పరిశ్రమ అభివృద్ధి సమస్యలు, ప్రధాన సమస్యల్ని ప్రభుత్వ పెద్దల వద్ద ప్రముఖులు, సినీ ప్రముఖులు ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇటీవల జరుగుతున్న పరిణామాలకు సంబంధించి కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా మనం ఉదయం నుంచి వార్తలు చూసాం. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం సర్కారు కూడా కొన్ని ప్రతిపాదనలు చేయబోతోంది. ముఖ్యంగా సినీ పరిశ్రమలో ఇటీవల డ్రగ్స్ ప్రభావం కావచ్చు, ఇటీవల ఇతరత్రా కేసుల ప్రభావం కావచ్చు మనం చూసాం. సో డ్రగ్స్ నిర్మూలనకు, డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ అలాగే దాంట్లో ఉన్న యాక్టర్స్ కానీ పూర్తి స్థాయిలో సహకరించాలి. ముఖ్యంగా హీరోలు హీరోయిన్లు ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా జరుగుతున్న ప్రచార కార్యక్రమాలలో ఖచ్చితంగా పాల్గొవాలి ఖచ్చితంగా పాల్గొవాలి అంటూ కూడా ఒక కీలకమైనటువంటి ప్రతిపాదన ప్రభుత్వ పెద్దలు టాలీవుడ్ ప్రముఖుల ముందు పెడుతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ముఖ్యంగా దీనికి సంబంధించి సినిమా టికెట్లపై విధించే సెస్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణంలో వినియోగించాలన్న ఒక కీలక ప్రతిపాదన కూడా ప్రభుత్వ పెద్దలు పెట్టబోతున్నారు. రైట్, ప్రస్తుతం మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telugu చిత్ర పరిశ్రమకు ప్రభుత్వం వైపు నుంచి ప్రతిపాదనలు వెళ్లాయి. ముఖ్యంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ పూర్తి స్థాయిలో సహకరించాలి. అలాగే డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగే ప్రచార కార్యక్రమాలలో హీరోలు హీరోయిన్లు ఖచ్చితంగా పాల్గొనాలని సూచించింది ప్రభుత్వం. అలాగే సినిమా టికెట్స్ పై ప్రభుత్వం విధించే సెస్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు వినియోగించాలని ప్రతిపాదించింది. అలాగే కులగణన సర్వే ప్రచార కార్యక్రమానికి కూడా తారలు సహకరించాలని కోరింది. ముఖ్యంగా మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు సమావేశం కాబోతూ ఉన్నారు. తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధి, అలాగే సమస్యలు, ఇటీవల జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఈరోజు చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క తెలుగు చిత్ర పరిశ్రమకు ప్రభుత్వం వైపు నుంచి కూడా కొన్ని ప్రతిపాదనలు వెళ్లాయి. కీలక ప్రతిపాదనలు అని చెప్పొచ్చు. ముఖ్యంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలి. డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగే ప్రచార కార్యక్రమాలలో హీరోలు, హీరోయిన్లు ఖచ్చితంగా పాల్గొనాలని సూచించింది. ప్రస్తుతం మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. C M Revanth Reddy command control సెంటర్కు చేరుకున్న విజువల్స్ మనం NTV ఎక్స్క్లూజివ్ విజువల్స్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే టాలీవుడ్ ప్రముఖులతో సమావేశం కాబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కొన్ని ప్రతిపాదనలు కూడా వారి ముందర ఉంచబోతున్నారు. తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధి, పరిశ్రమలో ఉన్న సమస్యల పరిష్కారం, ఇటీవల జరుగుతున్న పరిణామాలకు సంబంధించి కావచ్చు, వాటిపైన చర్చిస్తూనే కొన్ని కీలక ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం తెలుగు చిత్ర పరిశ్రమ ముందు పెట్టదలుచుకుంది. సో ఆ ప్రతిపాదనలన్నీ కూడా ఇప్పటికే సినీ పరిశ్రమ పెద్దల ముందు ఉంచింది. ముఖ్యంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలి. అలాగే డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగే ప్రచార కార్యక్రమంలో హీరోలు, హీరోయిన్లు ఖచ్చితంగా పాల్గొనాలని సూచించింది. ముఖ్యంగా సినిమా టికెట్లపై ప్రభుత్వం విధించే సెస్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు వినియోగించాలని ప్రతిపాదించింది. ఎందుకంటే ఇప్పటికే సినిమా నిర్మాణంలో అనేక రాయితీలు, సబ్సిడీలు సినీ పరిశ్రమకు అందుతూ ఉన్నాయి ప్రభుత్వం నుంచి. సో దానికి బదులుగా ఆ తర్వాత నిర్మాణం పూర్తయిన తర్వాత, సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రభుత్వం సినిమా టికెట్స్ పై ప్రభుత్వం విధించే సెస్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు వినియోగించాలని కూడా ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు చేసింది. ముఖ్యంగా ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, కులగణన కూడా మరో పక్క జరుగుతోంది. ఆ కులగణన సర్వే ప్రచార కార్యక్రమానికి కూడా సినీ తారలు సహకరించాలని కోరింది ప్రభుత్వం. ప్రస్తుతం C M Revanth Reddy command control సెంటర్కు కొన్ని క్షణాల క్రితమే చేరుకున్నారు. మరికొద్ది సేపట్లోనే, మరికొన్ని నిమిషాలలోనే టాలీవుడ్ ప్రముఖులతో ప్రభుత్వ పెద్దలు సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పెద్దలు సహకరించాలి, సినీ పరిశ్రమ సహకరించాలంటూ కూడా ఒక కొత్త ప్రతిపాదనను, ఎందుకంటే గతంలోనే రే సీఎం రేవంత్ రెడ్డి రెండు మూడు సభలలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఖచ్చితంగా డ్రగ్స్కి సంబంధించి డ్రగ్స్ నిర్మూలనకు సినీ రంగ ప్రముఖులు సహకరించాలి, కొన్ని వారు కూడా ప్రచారంలో పాల్గొనాలంటూ కూడా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. దానికి సంబంధించి ప్రస్తుతం సినీ పెద్దలతో జరుగుతున్న సమావేశంలో ఈ రకమైనటువంటి ప్రతిపాదనలను ప్రభుత్వం తీసుకురాబోతోంది.
ముఖ్యంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలి. అలాగే డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగే ప్రచార కార్యక్రమాలలో హీరోలు, హీరోయిన్లు ఖచ్చితంగా పాల్గొనాలి అంటూ కూడా సూచించింది. ఇక సినిమా టికెట్లపై ప్రభుత్వం విధించే సెస్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు వినియోగించాలని ప్రతిపాదించింది. కులగణన సర్వే ప్రచార కార్యక్రమానికి కూడా సినీ తారలు సహకరించాలని కోరింది ప్రభుత్వం. రైట్, ప్రస్తుతం C M Revanth Reddy command control సెంటర్కు చేరుకున్నారు. మరి కాసేపట్లోనే సమావేశం కూడా ప్రారంభం కాబోతోంది. ఇటు తెలుగు సినీ ప్రముఖుల నుంచి కొన్ని ప్రతిపాదనలు ప్రభుత్వం ముందుంచితే తెలుగు చిత్ర చిత్ర పరిశ్రమకు ప్రభుత్వం వైపు నుంచి కూడా కొన్ని ప్రతిపాదనలు వెళ్ళాయి. ముఖ్యంగా డ్రగ్స్ వ్యతిరేక ప్రచారం కావచ్చు, కులగణనకు సంబంధించి ప్రచారంలో ఖచ్చితంగా సినీ పరిశ్రమ ప్రముఖులు పాల్గొనాలి అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఇతరత్రా ప్రతిపాదనలకు సంబంధించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి చారి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చారి, ప్రభుత్వం కూడా కొన్ని ప్రతిపాదనలు ఇందాక మనం అనుకున్నాం ప్రత్యామ్నాయంగా ప్రతిపాదనలు కొన్ని పెట్టే అవకాశాలు ఉన్నాయా అని. సో ఏంటి, ఎటువంటి ప్రతిపాదనలు ఇక్కడ పెట్టబోతోంది?
రైట్, ప్రభుత్వం కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దల ముందు కొన్ని ప్రతిపాదనలు పెట్టాలని నిర్ణయించుకుంది. దాంట్లో నాలుగు ప్రతిపాదనలు చాలా కీలకమైనటువంటి ప్రతిపాదనలు. సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చేటువంటి ప్రతిపాదనలు ముందు విన్న తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతిపాదనలు కూడా ఈ సమావేశంలో చర్చకు రానుంది. కాబట్టి ఈ సమావేశంలో ప్రభుత్వం తరపున నాలుగు ప్రతిపాదనల్ని సినిమా ఇండస్ట్రీ ముందు, సినిమా ఇండస్ట్రీ ప్రముఖుల ముందు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉంది. అయితే ప్రధానంగా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చేటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపాదన మనం కొద్దిసేపటి నుంచి కూడా చెప్తున్నాం. టికెట్ల ధరకు సంబంధించి, టికెట్ల ధర పెంపుకు సంబంధించి టికెట్ల ధర పెంపుకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ప్రస్తుతం కనిపించట్లేదు. ప్రభుత్వం దానికి ఆ దిశగానే ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది. కొద్దిసేపటి క్రితమే సీఎం నివాసంలో సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశమయ్యారు. సినిమా ఇండస్ట్రీ ముందు పెట్టాల్సినటువంటి ప్రతిపాదనలకు సంబంధించినటువంటి అంశం మీద చర్చ చేశారు. ప్రధానంగా టాలీవుడ్కు సంబంధించినటువంటి అంశాల్లో తెలంగాణ ప్రభుత్వం కొద్ది రోజులుగా ఈ డ్రగ్స్కు సంబంధించి అలాగే గంజాయికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నిటి మీద కూడా చాలా కఠినంగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకుంది. అందుకు అనుగుణంగా ఒక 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 విభాగాన్నే ఏర్పాటు చేసింది. తెలంగాణలో ఈ రోజు ప్రభుత్వం సినిమా పెద్దలతో జరిగేటువంటి సమావేశంలో ప్రధానమైనటువంటి ఒక మొదటి ప్రస్తావన టాలీవుడ్లో డ్రగ్స్కు, మాదక ద్రవ్యాలకు నిర్మూలనకు వ్యతిరేకంగా సినిమా ప్రముఖులంతా కూడా సహకరించాలనేటువంటి ఒక ప్రతిపాదన ప్రభుత్వం నుంచి ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే అంశాన్ని ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి ముందు పెట్టాలనుకుంటుంది. గతంలో సీఎం ఇదే అంశాన్ని కూడా ప్రస్తావించి వచ్చారు. డ్రగ్స్కి వ్యతిరేకంగా ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఆ సినిమాకి సంబంధించినటువంటి హీరోలు ఆ డ్రగ్స్కు సంబంధించి డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించినటువంటి ప్రకటనకు సంబంధించినటువంటి ఒక వీడియోని విడుదల చేసి యువతలో చైతన్యం తేవాలనేటువంటి ఒక ప్రతిపాదన కూడా చేశారు. ప్రస్తుతం జరగబోయేటువంటి ఈ సమావేశంలో కూడా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలి, దానికి సంబంధించినటువంటి డ్రగ్స్కు వ్యతిరేకమైనటువంటి ప్రచారం కూడా చేయాలనేటువంటి ఒక ప్రతిపాదన సినీ రంగానికి సంబంధించినటువంటి ప్రముఖుల ముందు ఉంచాలనుకుంటుంది. అలాగే డ్రగ్స్కు వ్యతిరేకంగా హీరోలు, హీరోయిన్లు ప్రచార కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాలి అనేది ఆ డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగేటువంటి ప్రచారంలో హీరోలు, హీరోయిన్లు కూడా ఖచ్చితంగా పాల్గొనాలనేటువంటి ప్రతిపాదన కూడా మరొకటి చేశారు. ఇక కీలకమైనటువంటి అంశం టికెట్ల ధర పెంపు కావచ్చు, బెనిఫిట్ షోలకు సంబంధించినటువంటి చర్చ కావచ్చు. గతంలో ఒక కాజ్కి, ఒక కారణానికి ఎవరైనా బాధితులు కావచ్చు, వాళ్ళకి బెనిఫిట్ చేయడం కోసం బెనిఫిట్ షోలు నిర్వహించేది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాలని నిర్వహిస్తుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ స్కూళ్ళని, గురుకులాలని ఏర్పాటు చేయాలనుకుంటుంది, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అని. ఆ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కి ఈ సినిమా టికెట్లపై సెస్ విధించడము, ఆ సినిమా టికెట్ల మీద వచ్చేటువంటి సెస్ని పూర్తి స్థాయిలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఇది చాలా కీలకమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే తెలంగాణలో ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళని పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ చేయాలనుకుంటుంది. I I international విద్యా ఇంటర్నేషనల్ టెక్నాలజీని, అలాగే ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి విద్యా పరిణా ప్రమాణాలన్నింటినీ కూడా పాటించాలనుకుంటుంది. కాబట్టి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు సంబంధించినటువంటి నిర్వహణకి కావచ్చు, నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, వీటికి సినిమా టికెట్ల మీద సెస్ విధించడం, ఆ సెస్ని పూర్తిగా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి, స్కూళ్ళ నిర్మాణాలకి ఉపయోగించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. అందుకు ఈ ప్రతిపాదనని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు సినిమా ప్రముఖులతో జరిగేటువంటి సమావేశంలో పెట్టబోతుంది. ఇక ప్రభుత్వం మరొక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గతంలో ఒక హామీ ఇచ్చింది, కులగణన చేస్తాం, ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉంటే ఆ కులానికి అంత బడ్జెట్, అంత నిధులు, అంత రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తామని చెప్తోంది. ఇప్పటికీ తెలంగాణలో కులగణనకు సంబంధించినటువంటి ప్రక్రియను మొదలుపెట్టింది. ఆఖరి దశకు కూడా చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కులగణన వల్ల జరిగేటువంటి బెనిఫిట్ ఏంటి, ఈ కులగణన ఎందుకు చేయాలనుకుంటుంది అనేటువంటి ప్రచారాన్ని ప్రభుత్వం ఇప్పటికే చేస్తుంది. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఆ ప్రచారాన్ని చేస్తుంది. ప్రభుత్వం కూడా అందుకు సంబంధించినటువంటి సన్నాహకాలు చేస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు జరిగేటువంటి సమావేశంలో కూడా కులగణన సర్వే ప్రచార కార్యక్రమంలో కూడా సినిమా తారలు సహకరించాలనేటువంటి ఒక ప్రతిపాదనని కూడా తెలంగాణ ప్రభుత్వం పెట్టబోతుంది. ఎందుకంటే ఈ ప్రతిపాదన పూర్తి స్థాయిలో బడుగులు బలహీన వర్గాలకు ఎక్కువ బెనిఫిట్ కలిగేటువంటి కులగణన కాబట్టి ఆ వర్గాలకు ఏం జరుగుతుంది, ఆ వర్గాలకు మేలు ఎలా జరగబోతుంది అనేటువంటి అంశాల మీద ప్రధానంగా చెప్పాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఆ మంచి ఆలోచనకి క్షేత్రస్థాయికి వెళ్ళటానికి ఈ కులగణనకు సంబంధించినటువంటి ప్రయోజనాలు కావచ్చు, ఈ కులగణనకు సంబంధించినటువంటి ప్రచారం కావచ్చు, వీటిలో సినిమాకి సంబంధించినటువంటి తారలు, సినిమాకి సంబంధించినటువంటి హీరోలు ప్రచారంలో పాల్గొనేలాగా సహకరించాలనేటువంటి విషయాల్ని కూడా ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ముఖ్యుల ముందు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇక సినిమా టికెట్ల ధర పెంపుకు సంబంధించినటువంటి ప్రతిపాదన ఎలాగూ వస్తుంది కాబట్టి ఆ సినిమా ధరల పెంపుకు సంబంధించినటువంటి ప్రతిపాదన మాత్రం దాదాపు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సినిమా టికెట్ల పెంపు బెనిఫిట్ షోలకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యం ముఖ్యమైనటువంటి నాయకులంతా కూడా ఈ సినిమా టికెట్ల ధరల పెంపుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా ఉండాలనేటువంటి అభిప్రాయం ఉంటుంది. ప్రస్తుతం ప్రభుత్వం అయితే కొద్దిసేపటి క్రితమే సీఎం అలాగే డిప్యూటీ సీఎం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒకే వెహికల్లో వచ్చారు. అంతకుముందే cm revanth reddy నివాసంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సినిమా ఇండస్ట్రీకి ముందు పెట్టాల్సినటువంటి ఈ నాలుగు అంశాలని ఈ సమావేశంలో సినిమా ఇండస్ట్రీ పెద్దలతో జరిగేటువంటి చర్చల్లో ఈ నాలుగు అంశాలని ప్రధానంగా ప్రస్తావించబోతుంది తెలంగాణ ప్రభుత్వం.
రైట్ చారి, కానీ ఇప్పుడు telugu చిత్ర పరిశ్రమకు ప్రభుత్వం వైపు నుంచి కొన్ని ప్రతిపాదనలు కూడా మనం చూసాం. సోషల్ కాజ్ ఉన్న సహేతుకమైనటువంటి ప్రతిపాదనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇటువంటి సందర్భంలోనే సినీ ఇండస్ట్రీ నుంచి ఏమైనా ప్రత్యేకమైనటువంటి వినతులు తెరపైకి రాబోతున్నాయా? దానికి సంబంధించి ఇంకా అభివృద్ధి సమస్యలకు సంబంధించి ఎలాగ ఉంటాయి, ఇంకా ఏమైనా ప్రత్యేకమైన వినతులు ఏమైనా పెట్టబోతున్నారా వాళ్ళు?
సినిమా ఇండస్ట్రీ నుంచి మనకున్నటువంటి సమాచారం ఎలాంటి షరతులు కానీ ఎలాంటి డిమాండ్స్ కానీ పెద్దగా పెట్టేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే గడిచిన వారం రోజులుగా సినిమా పుష్ప సినిమాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత దుమారం జరుగుతుంది. ప్రభుత్వం సామాన్యుడి వైపు ఉంది, సినిమా పెద్దల వైపు, సినిమా హీరోల వైపు ఉండదు అనేటువంటి ఇండికేషన్ని ప్రభుత్వము ఇచ్చినటువంటి నేపథ్యంలో పెద్దగా ప్రభుత్వం ముందు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు డిమాండ్ పెట్టేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి తెలంగాణలో కానీ తెలంగాణ ప్రభుత్వం పెద్దగా ఇబ్బందులు పెడుతుంది కానీ పెద్దగా సమస్యలు క్రియేట్ చేసినటువంటి అంశాలు కూడా పెద్దగా ఏం లేవు. కానీ ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి ఎక్కడో చిన్న గ్యాప్ అయితే ఉన్నట్టు కనపడుతుంది. కాబట్టి ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయడము, ఫ్రెండ్లీగా సమస్యలని ప్రస్తావించుకోవడము, ఆ సమస్యల పరిష్కారానికి ఆ ఆలోచన చేయడము. తెలంగాణలో మరొక చర్చ కూడా జరిగింది. తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా ప్రముఖులకు ఇచ్చేటువంటి సినిమా రంగంలో వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డ్స్లకి గద్దర్ అవార్డ్స్లు అని ప్రభుత్వం ప్రకటించింది. గద్దర్ అవార్డ్స్లని సినిమాల రంగంలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు కూడా అసలు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ కావచ్చు, దానికి సంబంధించి స్వాగతించడం లాంటి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఏవి కూడా పెద్దగా జరిగినటువంటి సందర్భాలు లేవు. ప్రస్తుతం గద్దర్ అవార్డులకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా ఈ సమావేశంలో చర్చించేటువంటి అవకాశం ఉంది. సినిమా ప్రముఖులకు, సినిమా రంగానికి చాలా ఏళ్లుగా అవార్డుల ప్రక్రియ కొనసాగటం లేదు, ఇవ్వట్లేదు. కానీ ఈ ప్రభుత్వం గద్దర్ పేరుతోటి అవార్డులు ఇవ్వాలనుకుంటుంది కాబట్టి ఆ అవార్డులకు సంబంధించినటువంటి అంశం కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఈ నాలుగు అంశాలని చాలా నిక్కచ్చిగా, చాలా ఖచ్చితంగా చెప్పాలనుకుంటుంది. దీంట్లో ప్రభుత్వానికి కానీ రాజకీయంగా ఆ పార్టీకి కానీ వచ్చేటువంటి అంశాలు ఏమీ లేవు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి తెలంగాణలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి ఇంటర్నేషనల్ ప్రమాణాలతో విద్యను అందించాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. ఆ ఇంటర్నేషనల్ స్కూళ్ళ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో టికెట్ల మీద సెస్ విధించడం, ఆ సెస్కి వచ్చేటువంటి ఆ డబ్బులన్నింటినీ కూడా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ నిర్మాణానికి సహకరించాలనేటువంటి ప్రతిపాదన మాత్రం తెలంగాణ ప్రభుత్వం చేయబోతుంది. అలాగే మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి వినియోగము తెలంగాణలో విచ్చలవిడిగా పెరిగిపోయింది. గంజాయికి సంబంధించి కావచ్చు, డ్రగ్స్కి సంబంధించి కావచ్చు. హైదరాబాద్లో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా డ్రగ్స్తోనో గంజాయితోనో పట్టుబడుతున్నటువంటి సందర్భం. ఈ రెండు అంశాలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ డ్రగ్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించినటువంటి అంశాలని ప్రచారం కూడా చేయాలనేటువంటి ప్రతిపాదన కూడా సినిమా ఇండస్ట్రీ ముందు గతంలోనే పెట్టారు. దాని మీద ఒకరు ఇద్దరు సినిమాకి సంబంధించినటువంటి హీరోలు, ఆ రోజు సినిమా రిలీజ్ అయినటువంటి హీరోలు స్పందించారు. కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక విధానపరమైనటువంటి నిర్ణయం కానీ, ఆ ఒక విధానపరంగా స్వాగతించినటువంటి సందర్భాలు కానీ కనిపించట్లేదు. కాబట్టి ఈరోజు జరిగేటువంటి సినిమా పెద్దలతో జరిగేటువంటి సమావేశంలో ఈ ప్రతిపాదన పెట్టాలనుకుంటున్నారు. తెలంగాణలో మాదక ద్రవ్యాలు కావచ్చు, గంజాయి కావచ్చు, వీటన్నిటికీ వ్యతిరేకంగా వీటి నిర్మూలనకు సంబంధించినటువంటి జరిగేటువంటి ప్రచారంలో సినిమా హీరోలు ఖచ్చితంగా సహకరించాలి. సినిమా విడుదలైనటువంటి ప్రతి సందర్భంలో కూడా ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియోలు కావచ్చు, డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రచారం చేయాలనేటువంటి ప్రతిపాదన కూడా చేశారు. కీలకమైనటువంటి నాలుగు అంశాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళ నిర్మాణానికి టికెట్ల పెంపుకు సంబంధించి ఒకవేళ టికెట్ల మీద పెంపు అనేది ఉండదు, టికెట్ల మీద విధించేటువంటి సెస్ ఏదైతే ఉందో ఆ సెస్ నుంచి వచ్చేటువంటి డబ్బుల్ని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఇవ్వాలనుకుంటుంది. కాబట్టి వాటి మీద ఖచ్చితంగా సినిమా ప్రముఖులకు ముందు తన ప్రతిపాదనల్ని, ఈ నాలుగు ప్రతిపాదనల్ని ప్రభుత్వం పెట్టబోతుంది.